ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఈ నెలలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర కేబినెట్లో ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లాకు చెందినవారవడంతో జిల్లాలో అభివృద్ధి మరింత ముమ్మరమవుతుందని జిల్లా వాసులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ నెలలో సీతారామ ప్రాజెక్టు పనులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. అలాగే ప్రజాపాలన కార్యక్రమం, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర, అయోధ్య రామ మందిరం అక్షింతల శోభాయాత్ర తదితర సంఘటనలు చోటు చేసుకున్నాయి. జిల్లా విశేషాలపై ఒక రౌండ్ అప్ ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలంగా మార్చే సీతారాం ప్రాజెక్టును పూర్తి చేయడమే తన లక్ష్యమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ప్రాజెక్టు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సత్తుపల్లి మండలం యాతాలకుంట టన్నెల్లో జరుగుతున్న పనులను మంత్రి స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి పరిశీలించారు. రెండు వైపుల నుంచి టన్నెల్ పనులు చేస్తూ వేగం పెంచాలని సూచించారు. సాంకేతిక, ఆర్థిక సమస్యలుంటే ముఖ్యమంత్రితో చర్చించి నిధులిప్పిస్తానని హామీ ఇచ్చారు. జూన్ కల్లా స్ట్రక్చర్ పనులు పూర్తి చేసేలా యంత్రాంగం సమన్వయంతో ముందుకు సాగాలని మంత్రి తుమ్మల సూచించారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా మహాలక్ష్మి పథకాన్ని జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా 6 డిపోల పరిధిలోని 680 బస్ సర్వీసులలో మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులోకి వచ్చింది. ఇక ఆర్టీసీ బస్సుల ద్వారా మహిళలు తెలంగాణలో ఎక్కడికైనా ఉచిత ప్రయాణం చేయవచ్చు. ఖమ్మం జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమం కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలకు సంబంధించి ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా 70,000కు పైగా దరఖాస్తులందాయి. ముఖ్యంగా ఎక్కువ మంది మహిళలు ఇంటి కోసం దరఖాస్తు చేసుకోగా మరికొంతమంది సబ్సిడీ గ్యాస్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అట్టడుగు వర్గాల స్థాయికి చేరుకోవాలన్న లక్ష్యంతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వికసిత భారత్ సంకల్పయాత్రను నిర్వహించారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అధికారులు నిర్వహించిన ఈ సంకల్పయాత్రలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మారుమూల ప్రాంతాల ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవాలన్న సంకల్పంతో ఈ యాత్రను చేపట్టినట్లు అధికారులు చెప్పారు. సంక్షేమ పథకాలను వివరిస్తూ అందుకు సంబంధించిన సమాచారాన్ని దృశ్య రూపంలో ప్రజలకు తెలియజేశారు. అయోధ్య రామమందిర అక్షింతలు ఖమ్మంకు చేరుకున్న సందర్భంగా భారీ శోభాయాత్ర నిర్వహించారు. రామభక్తులు కాషాయ వస్త్రాలు, ధ్వజాలు ధరించి మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా శోభాయాత్ర నిర్వహించారు. తొలుత స్వామివారి అక్షింతలు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో రామాలయానికి తీసుకెళ్లారు. తర్వాత దేవాలయం నుండి అయోధ్య రామే అక్షింతల శోభాయాత్రను ప్రారంభించారు. స్వామివారి అక్షింతల కలశంతో శోభాయాత్ర ఘనంగా జరిగింది.
ఇక అలాగే జిల్లాలో ప్రధానంగా చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు కోసం అమలవుతున్న తీరును, అలాగే ఎవరైనా లబ్ధిదారులు ఉన్నట్లయితే వాళ్ళు నమోదు చేసుకునే విధంగా రూపొందించినటువంటి వికసిత్ భారత్ కార్యక్రమం కూడా ఇక్కడ జిల్లాలో ఎంతో విజయవంతంగా నిర్వహించబడడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో, ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాలను చేపడుతున్నారు. ఎంతో ఆ ప్రజలు ఎంతో ఉత్సాహంగా వీటిలో పాల్గొని వారికి కావాల్సిన పథకాలను అడిగి తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఖమ్మం నుంచి దూరదర్శన్ ప్రతినిధి భండారు రమేష్.